హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకున్నాను. ఈరోజు మన వీడియో కంటెంట్ వచ్చేసి నేను కట్టుకున్న శారీ చూసారా? ఇదైతే ఒకప్పుడు Plain శారీ, ఇంకా పాత శారీ అనమాట. దీన్నైతే ఇలా బార్డర్ డిజైన్ చేసుకున్నాను, ఇంకా పళ్ళు కూడా డిజైన్ చేసుకున్నాను. ఇది ఏ విధంగా చేసుకున్నాను అనేది ఈ వీడియో కంటెంట్ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో మొత్తం చూడండి. ఒకవేళ నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి పెయింటెడ్ శారీస్ మార్కెట్లో చాలానే దొరకవచ్చు, కానీ మన చేతులతో మనం తయారు చేసుకున్న శారీ మనం కట్టుకుంటే ఆ ఫీలింగ్ వేరుగా ఉంటుంది కదా. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా ఈజీగా ఈ డిజైన్ మన బడ్జెట్లోనే ఎలా వేసుకోవచ్చో చెప్తాను. ఈ శారీ వచ్చి నా పెళ్ళప్పుడు మా పిన్ని కొనిచ్చిన శారీ. యాక్చువల్లీ ఇది ఆరెంజ్ కలర్లో ఉండేది, నేను ఈ కలర్లోకి చేంజ్ చేసుకున్నాను. ప్లెయిన్గా బాగాలేదు అనిపించి ఏదైనా చేద్దాం అనుకున్నప్పుడు పెయింటింగ్ వేస్తే బాగుంటుంది అని అనిపించింది. బట్ పెయింట్ వేస్తే చాలా టైం పడుతుంది, అంత ఓపిక లేదు అని మీషో నుండి వుడెన్ blocks అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఆ బ్లాక్ ప్రింట్ ఎలా చేశాను అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. నేను ఒక బ్లాంకెట్ తీసుకొని ఏడెనిమిది మడతలు వేసుకున్నాను. తర్వాత దానిపైన ఒక పాత బ్లాంకెట్ తీసుకొని వేసుకున్నాను. ఎందుకంటే ఈ పైన బ్లాంకెట్కి అచ్చు పడుతుంది అనమాట, పెయింటింగ్ అనేది అంటుకుంటుంది. సో పాతది తీసుకోవాలి. ఈ పాత బ్లాంకెట్ రెండు లేయర్లు ఉంది కదా, దాని కింద ఒక ప్యాడ్ లాంటిది పెట్టుకోవాలి. మీకు పెద్ద ప్యాడ్ ఉంటే పెద్దది పెట్టుకోండి, నా దగ్గర చిన్నది ఉంది కాబట్టి చిన్నది పెట్టుకున్నాను. ఈ ప్యాడ్ ఉంది కదా, అది అడ్జస్ట్ చేసుకున్నాం కదా, ఆ ప్యాడ్ పైన వచ్చేటట్టు మన శారీ పెయింట్ వేసుకునే శారీని అయితే ఉంచుకోవాలి. ఈ ఫోమ్ షీట్ అనేది మనకి శారీస్లో వస్తుంది కదా, ఆ ఫోమ్ షీట్ని తీసుకోవాలి. లేదంటే మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు ఫోమ్ షీట్ అని. ఇక్కడ చూడండి, నేనైతే ఆరెంజ్ ఫ్యాబ్రిక్ కలర్ యూజ్ చేస్తున్నాను, not acrylic, fabric కలరే యూజ్ చేస్తున్నాను. నేను ఆల్రెడీ ప్రాక్టీస్ చేశాను కాబట్టి ఫోమ్ షీట్ పైన కలర్ అలా ఉందన్నమాట. ఫోమ్ షీట్ పైన ఫ్యాబ్రిక్ కలర్ అనేది వేసుకొని ఇలా అంతటా పరుచుకోవాలన్నమాట ఆ పెయింట్ని. ఈ పెయింట్ని ఇలా పరుచుకోవడం వలన ఫోమ్ షీట్లో హోల్స్ ఉంటాయి కదా, ఆ హోల్స్ లోపలికి వెళ్ళిపోయి మనకి ఇది అచ్చు వేసేటప్పుడు ఈ బ్లాక్ లోపలికి వెళ్ళకుండా ఉంటుంది. మనం బ్లాక్ని తీసుకొని ఈ విధంగా చిన్న చిన్నగా దానిపైన ప్రెస్ చేయాలి. ఒకటేసారి పెద్దగా ప్రెస్ చేస్తే ఈ బ్లాక్ లోపలికి వెళ్ళిపోతుంది, పెయింట్ అంత ముద్ద ముద్దగా వస్తుంది. సో మనము తీసుకునేటప్పుడు కలర్ జాగ్రత్తగా తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా ఫోమ్ షీట్ పైన అద్దుకొని చిన్నగా అద్దుకొని శారీ పైన పెట్టుకొని రెండు సార్లు ఇలా ట్యాప్ చేయాలి, అంతేనండి. సింపుల్గా ఇలా మనము ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ వేసుకోవచ్చు శారీస్ పైన. మనకి నైన్ blocks వస్తాయి కాబట్టి నైన్ శారీస్ పైన నైన్ డిజైన్స్ అయితే వేసుకోవచ్చు.
వీటిని వుడ్ బ్లాక్ స్టాంప్స్ అని కూడా అంటారు. link డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీలైతే మీరు కూడా తీసుకోండి. నాకైతే టూ not three rupees పడింది. తొమ్మిది blocks వస్తాయి.
ఇంత రేట్ పెట్టాలా అంటే చాలా వర్తి ప్రోడక్ట్ అనే చెప్తాను నేనైతే. తొమ్మిది చీరల పైన వేసుకోవచ్చు మనము. లేదంటే మీరు మీ నైబర్స్ కలిపి కూడా తీసుకోవచ్చు. ఒక ఇద్దరు ముగ్గురు కలిసి బుక్ చేసుకుంటే ఇంకా తక్కువ ప్రైస్ పడుతుంది కదా. మనిషికి తొమ్మిది శారీస్ పైన ప్రింట్ చేసుకోవచ్చు. ఫస్ట్ పాత క్లాత్ పైన ప్రింటింగ్ బాగా ప్రాక్టీస్ చేశాక మాత్రమే మెయిన్ శారీ పైన వేసుకోవాలి. blocks అయితే చిన్న సైజు పెద్ద సైజెస్ కూడా వస్తాయి. మీరు ఏదైనా పాత శారీ ప్లెయిన్ది ఉంటే ట్రై చేయండి. మంచిగా వస్తుంది అనుకుంటే కొత్త శారీ తీసుకొని దానిపై వేసుకోండి. ఈ blocks అయితే టూ not three rupees, అంటే ఒక బ్లాక్కి నాకు ట్వంటీ త్రీ రూపీస్ దాదాపు పడిందనమాట. ఫ్యాబ్రిక్ కలర్ మనం ఆరెంజ్ది యూజ్ చేస్తున్నాము, అది థర్టీ రూపీస్. ఫ్యాబ్రిక్ కలర్ ఎల్లోది కూడా యూజ్ చేస్తాము, అది ఒక థర్టీ రూపీస్ అనుకోండి. హాఫ్ కట్ పర్స్ తీసుకున్నాను ఒక ఫిఫ్టీ రూపీస్కి. మొత్తం కలిపి వన్ థర్టీ త్రీ రూపీస్ అయినాయి కదా. ఒక జీరో సైజు రౌండ్ బ్రష్ తీసుకున్నాను five rupees, one thirty eight rupees అయింది మొత్తము. Seventeen rupees fabric glue use చేస్తున్నాను, వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అయిందనమాట మొత్తం నాకు ఈ శారీకి పెయింటింగ్ వేసుకోవాలంటే. మొత్తానికైతే ఈ పెయింటింగ్ ప్రాసెస్ అనేది బడ్జెట్ ఫ్రెండ్లీ అనే చెప్తాను నేనైతే.
కానీ ఈ ప్రాసెస్కి ఓపిక అనేది చాలా ముఖ్యం. మన శారీ అయితే ఒక హాఫ్ రెడీ అయిపోయింది చూడండి. ఇలాగైతే ప్రింట్ చేశాను. అక్కడక్కడ ప్రింటింగ్ పడలేదు కదా, ఇక్కడ మనము రౌండ్ బ్రష్ జీరో సైజ్ది తీసుకొని పెయింట్ వేసుకోవచ్చు.
మీరు కావాలంటే శారీ మొత్తం కూడా ఇలానే వేసుకోవచ్చు. బట్ నాకు ఒక ఆరెంజ్ ఫ్యాబ్రిక్ కలర్ డబ్బా అయిపోయింది, మళ్ళీ తెచ్చుకోవాలి అన్నట్టుగా నేను వేయలేదు. నేను వేసిన దగ్గరికి మీకైతే క్లియర్గా చూపిస్తున్నాను చూడండి ఎంత మంచిగా పడిందో అచ్చు అనేది. మీరు వీలైతే తెచ్చుకునేటప్పుడే రెండు డబ్బాల ఫ్యాబ్రిక్ కలర్స్ అయితే తెచ్చుకోండి. ఒక కలర్వి రెండు డబ్బాలు, ఇంకొక కలర్ ఒక డబ్బా తెచ్చుకోండి. పళ్ళులో అయితే ఈ విధంగా డిజైన్ చేశాను. చిన్న బ్లాక్ ఒకటి తీసుకొని మధ్య మధ్యలో ఇలా ప్రింట్ వేశాను. అయితే కొన్ని కొన్ని కంగన్ హాల్స్లో యాక్రిలిక్ కలర్స్ని ఫ్యాబ్రిక్ కలర్స్ అని చెప్తున్నారు. యాక్రిలిక్ కలర్స్ కాదు, ఫ్యాబ్రిక్ కలర్స్ మాత్రమే తీసుకోండి. ఎందుకంటే పెయింట్ లాంగ్ లాస్టింగ్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కలర్స్ అయితే. పళ్ళుకి ఈ డిజైన్ అయితే చాలా అందంగా కనిపిస్తుంది. ఒకసారి నేనైతే వేసుకొని చూపిస్తాను, మీకు కూడా ఐడియా వస్తుంది ఎలా ఉంటుంది అనేది. ఇప్పుడు వేసుకున్నాను కదా, ఇంకా మొత్తం కంప్లీట్ అవ్వలేదు, ఇంకా ఉంది. ఈ టైప్ ఆఫ్ పెయింటింగ్ని బ్లాక్ ప్రింటింగ్ అంటారు. యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి బ్లాక్ ప్రింటింగ్కి సంబంధించి, వీలైతే చూడండి. నేనైతే ఈ డిజైన్ మధ్యలో ఎల్లో కలర్ అనేది వేస్తున్నాను, సో that ఇంకా ఎలిగెంట్గా కనిపిస్తుంది అని నాకు అనిపించింది. Zero size round brush use చేస్తున్నా. ఏ శారీ కలర్ అయినా సరే లైటింగ్ని బట్టి కలర్ అనేది డిఫరెంట్గా కనిపిస్తుంది, అది మనందరికీ తెలిసిన విషయమే కదా. ఈ ఆరెంజ్ కలర్ మధ్యలో ఎల్లో కలర్ వేయడం వలన కొంచెం షైనింగ్ షైనింగ్గా కనిపిస్తుంది అనమాట. నాకు ఎక్కువ శాతం ఏదైనా వీడియో పెట్టేటప్పుడు ఏదైనా మన సబ్స్క్రైబర్స్కి యూజ్ అయ్యే వీడియో పెట్టాలి అనే ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది. అందుకని ఇలాంటి వీడియోస్ పెడుతున్నాను. మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ పెయింట్ మొత్తం వేయడం అయిపోయిన తర్వాత ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఆరనివ్వాలన్నమాట. ఆఫ్టర్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ శారీని బ్యాక్కి తిప్పి ఆ పెయింట్ మీద, అంటే బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ పెయింట్ మీద ఐరన్ చేసుకోవాలి, సో that long లాస్టింగ్గా ఉంటుంది అనమాట. చూడండి, మన పెయింటింగ్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఐరన్ కూడా చేసేసాను. మనం పెయింట్ వేసుకున్న బ్యాక్ సైడ్ మాత్రమే ఐరన్ చేయాలి, ఫ్రంట్ సైడ్ నుండి చేయొద్దు. ఇంకా నేనైతే ఇలా హాఫ్ కట్ పర్ల్స్ ఒక ఫిఫ్టీ రూపీస్ తీసుకొని ఫ్యాబ్రిక్ గ్లూ సాయంతో వీటిని ఇలా పెయింటింగ్ మధ్య మధ్యలో స్టిక్ చేస్తున్నాను. శారీ మొత్తం రెడీ అయిపోయాక పళ్ళు అనేది ఏ విధంగా ఉందో ఇప్పుడైతే చూపిస్తాను మీకు. చూడండి, శారీ పెయింటింగ్ ఇంకా పర్ల్ స్టిక్కింగ్ అయిపోయింది. అయిపోయాక పళ్ళు అనేది చాలా బాగుంది కదా. మీరు ఇదే విధంగా శారీ మొత్తం చేసుకోవచ్చు. నాకు కలర్ సరిపోక చేయలేదన్నమాట.
మన శారీ అయితే రెడీ.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పకుండానే వెళ్తున్నారు. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.